అందరికీ ఆగ్ వ్యూవర్స్ అందరికీ కూడా నమస్కారం.
నమస్ నమస్కారాలండి.
ప్రత్యేకంగా మా అభిమానులకి, పరోక్షంగా మా వెంట ఉండి నడిపిస్తున్న మీ అందరికీ, అదే కాకుండా మా కష్ట నష్టాల్లో కూడా మీరు వెన్నంటి ఉండి ప్రోత్సహించి నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం ముందుగా. ఎందుకు అంటే మేము బుధవారం చేస్తామని, శుక్రవారం అని, శనివారం అని రకరకాలుగా పోస్ట్ పోన్ వచ్చింది. ఈ పోస్ట్ పోన్ అవటానికి కారణం చాలా రీజన్స్ ఉన్నాయి. నానిని ఈ ఢిల్లీ తీసుకెళ్దామని చెకప్ తీసుకెళ్తే అక్కడ హాస్పిటల్లో బాగా షివరింగ్ వచ్చి దాదాపు పడిపోయినంత పరిస్థితి అయిపోయింది. ఇట్లా రకరకాల రీజన్స్తో కొంచెం లేట్ అయింది. లేట్కి క్షమించమని కోరుతూ ఈరోజు విషయం ఏంటంటే, ఇదే చెల్లెలు చనిపోయింది, దొరికిందంట, ఉందంట అనే వీడియో మీ అందరూ చూశారు, స్పందించారు. ఇప్పుడు ఆ విషయంలోకి వెళ్దాం డైరెక్ట్గా. మా చెల్లెలు చనిపోయిన మాట నిజం.
91లో అండి.
గట్టిగా చెప్పి వినపడదు, ఎందుకంటే బయట పార్క్ కదా ఇది.
91లో అండి. నైన్
91లో చనిపోయిన మాట నిజం, ప్రత్యక్ష సాక్షులు మేమే. దానికి అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా మన సైడ్ నుంచి చనిపోయిన మాట నిజం. అయితే ఈ సొసైటీలో అనండి, లేకపోతే సమాజంలో అనండి, ఏమంటారో దాన్ని తెలియదు కానీ కొన్ని అనివార్యంగా మనం చేయని తప్పులకి మనం శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది కూడా అటువంటి సంఘటనే. కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే, మీ చెల్లెలు బతికే ఉంది, మీరు కావాలని అబద్ధాలు చెప్తున్నారు, మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ వివరాల్లోకి మనం వెళ్దాం. అసలు ఏం జరిగింది, ఎప్పటి నుంచి ప్రారంభం అనేది ఒకరోజు వివరాల్లోకి వెళ్దాం. ఎందుకంటే నాని ప్రత్యక్షంగా ఆ డీటెయిల్స్లో ఉంది. నాని ఒకరోజు నేను మామూలుగానే డ్యూటీకి వెళ్ళాను, నాని ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళింది, మా అమ్మ ఇంట్లో ఒక్కటే ఉంది. ఆ తర్వాత ఏమైందో నానిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. గట్టిగా మాట్లాడినాని స్పీకర్స్లో
నేను ఇంటికొచ్చేసరికి ఇద్దరు కూర్చొనున్నారండి.
గట్టిగా మాట్లాడి ఇంకొంచెం.
వాళ్ళేమన్నారంటే మీ ఆడపడుచు ఎక్కడుంది అని అడిగారు. ఎక్కడుందంటే లేదు చనిపోయారన్నా. లేదమ్మా బతికే ఉన్నారు. వీళ్ళు అట్లా మీకట్లా చెప్పినట్టున్నారు అని. వాళ్ళు చెప్పటం కాదు నాకు తెలుసు. మా పెళ్ళైన తర్వాత చనిపోయారు నాకు తెలుసు అన్నా. లేదు మీకు తెలీదు ఆవిడ బతికున్నారు. వీళ్ళే చెప్పట్లేదు ఎక్కడున్నారో మీ అత్తగారు మిమ్మల్ని మోసం చేస్తున్నారు ఈళ్ళు చెప్పకుండా అన్నారు. లేదండి తెలుసు నాకు తెలుసు. బాబు పుట్టేటప్పుడు చనిపోయారు హాస్పిటల్‌లో. డెత్ సర్టిఫికేట్ కూడా ఉందంటే, వాళ్ళు అట్లా క్రియేట్ చేశారమ్మా నీకు అయన్నీ ఒట్టిది ఉంది ఆవిడ అని అన్నారు. లేదండి అంటే లేదు వినలా. ఇగ వచ్చి ఇక లేదు డెత్ సర్టిఫికేట్ ఇవ్వమంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నేనెళ్ళాను. తర్వాత వచ్చేసరికి ఈయనకి ఫోను చేసింది మా అత్తగారు. నేనే కల్పించాను ఫోను చేస్తానంటే. ఫోను చేస్తే ఈయన మాట్లాడారు. మాట్లాడితే మీరెవరు అంటే, మేమిట్లా విజిలెన్స్ ఆఫీసర్‌లమంటే, ఎవరు మీరు విజిలెన్స్ ఆఫీసర్స్ అయితే మరి ఉండండి. అయితే నేనొస్తున్నాను డ్యూటీలో ఉన్నా అన్నారు. అని చెప్పి అంటే ఇంకా ఈయన డ్యూటీలో ఉన్న వస్తున్నా అనేసరికి మాకేం చెప్పారు ఇంట్లో ఉన్నోళ్ళకి ఫ్రైడే వస్తామని చెప్పి ఫోన్ అక్కడ పెట్టేసి గోడ మీద పెట్టేసి పరిగెత్తారు. ఈయన ఫోను మేము గోడ మీద పెట్టారు మేము తీసుకుని అంటే ఆయన ఏం చెప్పారు, పట్టుకోండి వాళ్ళెవరో అని అనేసరికి వాళ్ళు పారిపోయారు. పారిపోతే మేము పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఇట్లా ఎవరో వచ్చారండి, ఇట్లా వచ్చి ఇట్లా అడిగారు ఇట్లా అని చెప్పాం.
దీని సమాచారం ఏంటంటే యాక్చువల్‌గా జరిగింది అది బ్రీఫ్‌గా. నాకు ఫోన్ ఇచ్చి మాట్లాడారు. ఫోన్‌లో నేను మాట్లాడింది ఏంటంటే, మీరెవరు? ఏంటి? పేరేంటంటే, మేము విజిలెన్స్ ఆఫీసర్ ఉన్నది. మేము చెకింగ్‌కొచ్చింది. మళ్ళీ ఫ్రైడే వస్తది అని చెప్పాడు. అంటే మీరు ఎప్పుడన్నా రండి, మీకు నిజంగా అదే అయితే సహకరిస్తాం. సమస్య ఏంటో తెలవట్లేదు. మీరెవరో అర్థం కావట్లేదు. మీదేదో అనుమానాస్పదంగా ఉందని చెప్పి నేను మాట్లాడాను. ఇది మాట్లాడి నేను బయలుదేరి వస్తున్నాను, మీరు ఉండండి అనగానే వాళ్ళు ఆ ఫోన్ గోడ మీద పెట్టి పారిపోయారంట. ఇది ఒక సంఘటన. సరే, ఈ సంఘటన నేను ఇంటికి వచ్చేసరికి మొత్తం అల్మారి, పేపర్లు, ఇల్లంతా పడిపోయి ఇద్దరు కూడా నానా ఆగం తీవ్రమైన భయాందోళనలో ఉన్నారు. వీళ్ళకి
డెత్ సర్టిఫికేట్ చూపిద్దామని అది అది కంగారులో అసలు ఎదురుగానే ఉంది కానీ మాకు కనిపించలేదు. మొత్తం తీసి అంత హడావుడిగా ఉన్నాం మేము.
అయితే ఈ లోపల జరిగిన హడావిడిలో భాగం ఏంటంటే, మా మదర్ని మీరు కరెంటు బిల్లు కట్టలేదు, వాటర్ బిల్లు కట్టలేదు, మీ అబ్బాయి పెద్ద స్కామ్లో ఇరుక్కున్నాడు.
ఈ లోపల కదండి నేను వచ్చేసరికి అవన్నీ అడిగారంట వాళ్ళు.
అదే మా నాని వచ్చేసరికి మా మదర్ని ఇవన్నీ అడిగి, నువ్వు ఎక్కడికి కదలొద్దు, అసలు కదలకుండా ఇక్కడ కూర్చో మేమంతా అని ఇల్లు అవన్నీ తిరిగి నానా గందరగోళం చేశారు.
అట్లా.
సరే, గందరగోళం చేసి వెళ్ళిపోయారు. ఇదంతా జరిగిన తర్వాత సరే దాన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అది ఒక భాగం. అదే అక్కడితోని అది పక్కకు పెట్టి ఇంకో చోటుకి వెళ్దాం. ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, మీరు బివి రెడ్డి గారేనా? ఎవరు మీరు, ఎవరు మాట్లాడుతున్నా అంటే, మీరు బివి రెడ్డేనా? అసలు మీరు ఎవరో చెప్పండి ఫస్ట్, మీరు ఎవరో చెప్తే అంటే, నేను సో అండ్ సో మాట్లాడుతున్నాను, మీరు బివి రెడ్డేనా అంటే, నేను బివి రెడ్డేను, మీరు సో అండ్ సో అని నాకు ఏంటి అసలు? అట్లా కాదు, మీరు ఫోన్లో కాదు డైరెక్ట్ వస్తే నేను మాట్లాడతాను ఏ విషయమైనా సరే అని చెప్తే, ఒక్క నిమిషం ఆగండి అని వేరే ఫోన్ ఇచ్చారు ఇంకొకరికి. ఆ ఫోన్ ఇంక ఆయన ఏం చేశారు, దాన్ని నేను commissioner, so and so commissioner నేను, మీ చెల్లెలు బతికే ఉంది కదా, ఎక్కడుంది ఒకసారి ఫోన్ ఇవ్వండి మాకు, లేకపోతే ఫోన్ నెంబర్ అన్న ఇవ్వండి, లేకుంటే అడ్రస్ అన్న చెప్పండి. అసలు మీరెవరు, ఏం కమిషనరు, ఎట్లా కమిషనరు, ఎదురుగా రా నువ్వు వస్తే అంటే, నేను కొంచెం హార్డ్గానే మాట్లాడాను. ఎందుకంటే ఇటువంటివి వస్తున్నాయి కదా, మా సంఘటనలు జరుగుతున్నాయి. ఏ కమిషనర్ అయినా సంబంధం లేదు, మీరు రండి ఇంటికి. ఇంటికి వస్తే మీకు కావాల్సిన సమాచారం ఇస్తాం అఫీషియల్ అయితే. లేదంటే వాట్సాప్లో మీ డీటెయిల్స్ పెట్టండి, తర్వాత మాట్లాడదాం. మా చెల్లెలు అయితే లేదు అని అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఒక కేసు చెప్పి పలానా కేసు ఉంది కదా, ఆ కేసులో ఇట్లా ఉంది కదా అని ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పుకుంటూ వచ్చి, నిజమే కేసు ఉన్న మాట నిజం, ఇదంతా వాస్తవం, కానీ మీరెవరో తెలియకుండా మేము చెప్పలేము అని అంటే, అప్పుడు ఒక విషయం ఆమె ఏమన్నారంటే, కమిషనర్, మేమంతా ఎంక్వైరీ చేసుకున్నాం, మా రిపోర్ట్లో కూడా చనిపోయిందనే వచ్చింది, కానీ మాకు ఒక పర్సను ఆర్టీఏలో ఇన్ఫర్మేషన్ గురించి అడిగాడు, ఈమె బతికే ఉంది, ఇదంతా డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ బోగస్ అని, కాబట్టి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి మీకు కాల్ చేసాం, మా రిపోర్ట్ కూడా ఉంది, మీ అభిప్రాయము మీ వర్షన్ కూడా ఏం చెప్తారని వచ్చాము. అంటే ఇంటికి రండమ్మా, మీరు ఇంటికి వస్తే అర్థమవుతుంది కదా రండి అంటే, లేదండి మేము చేసుకున్నాం, మీ ఇంటికి వచ్చాం ఆల్రెడీ, మీ చుట్టుపక్కల అన్నీ ఎంక్వైరీ చేసుకున్నాం, అదంతా అయిపోయిన తర్వాతే ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత చేస్తున్నాం అని అన్న తర్వాత, ఈ ఆర్టీఏ ఎవరు అడిగారమ్మా అంటే పలానా అని పేరు చెప్పారు. అప్పుడు నాకు అవగాహన వచ్చింది, అంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఒక్కళ్ళేనని. ఇది దీని వెనక జరుగుతున్నటువంటి స్టోరీ. మరి ఈ స్టోరీ అంతా ఎందుకు జరుగుతుంది? ఆర్టీఏ కింద ఇన్ఫర్మేషన్ ఎందుకు అడిగాడు ఆ పర్సను? అసలు ఇంటికి విజిలెన్స్ ఆఫీసర్ అని చెప్పి ఇంత ఆందోళన ఎందుకు కలిగించాడు? అసలు దీని వెనక స్టోరీ ఏముంది అని మెల్లమెల్లగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చుని మేము డిస్కస్ చేసుకుంటే ఇంకొక విషయం బయటపడింది. ఏంటి ఆ విషయం అంటే, 91లో 91లో మా సిస్టర్ ఎక్స్పైర్డ్ అయింది. నవంబరే కదా, అక్టోబర్, నవంబర్
నవంబర్ 10, నవంబర్ 17.
17, అవును 17 17 19, నవంబరు 17 91లో ఎక్స్పైర్డ్ అయిపోయింది.
పద 17, 16, 17.
ఎక్స్పైర్డ్ అయిపోతే ఇప్పుడు ఎక్స్పైర్డ్ కాలేదు ఉంది అంటానికి రుజువు ఏంటంటే, 93లో తన పేరున ఉన్న 270
లేదండి. 93లో మనం డెత్ సర్టిఫికేట్ తీసుకున్నాం. అప్పుడు డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి అని మాకు తెలీదండి. తెలియలేదు.
తెలియదు కాదు, మనం ఒత్తిడిలో ఉన్నాం మేమంతా, మా టెన్షను
అది అంత ఐడియా కూడా అప్పుడు అంత ఐడియా కూడా లేదు. అయితే 93లో షేర్స్ గురించి అవసరమయ్యి అప్పుడు చూస్తే డెత్ సర్టిఫికేట్ అడిగారు వాళ్ళు. అప్పుడు అప్లై చేసి 93లో తీసుకున్నాం. ఆ వచ్చిన అతనికి కూడా 91లో చనిపోయింది, 93లో తీసుకున్నాం. అదిగో చూసావమ్మా నువ్వే చెప్తున్నావు. 91లో చనిపోయిన మాట నిజం కాదు. 93లో వీళ్ళు అట్లా క్రియేట్ చేసి తీసుకున్నారు సర్టిఫికెట్ అని చెప్పాడు. ఇది 94లో ప్లాట్ అమ్మినట్టు అట్లా.
కాదు, వాళ్ళ రిజిస్ట్రేషన్ 93లోనే ఉంది. ఎట్లాగో ఏ నెల తెలియదు కానీ. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, మేము బాగా డిప్రెషన్లో ఉన్నాం. మా మదర్ కానీ నేను కానీ డిప్రెషన్ అనాలో ఒత్తిడి అనాలో అదో పట్టించుకోకుండా వదిలేసాం.
వదిలేసి ఏదో అవసరం ఇట్లా కావాలి అని అంటే అప్పుడు వెళ్తే వాళ్ళు ఏమన్నారు, ఇన్ని రోజుల తర్వాత సర్టిఫికెట్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి, అప్పుడు ఏమంటారు రావాలి కదా ఇది ఏదో అన్నారు. తర్వాత దాన్ని దాదాపు నేను అనుకుంటా డిస్ట్రిక్ట్ కోర్టు మేజిస్ట్రేట్ వరకు వెళ్ళినట్టుంది. వాళ్ళ గైడెన్స్ ప్రకారం ఏమేమి సబ్మిట్ చేయాలో సబ్మిట్ చేసి ఉన్నాటిని డెత్ సర్టిఫికేట్ తీసుకున్నాం. ఇప్పుడు ఏం జరిగిందంటే 93లో మా చెల్లెలి పేరున్న ప్లాట్ని తను అమ్మేసుకుంది. ఎవరు? మా చెల్లెలు. చనిపోయిన తర్వాత 2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత వచ్చి బతికొచ్చి అమ్మేసుకుంది. ఆ 270, 250 నాకు గుర్తులేదు, 240 నుంచి 280 మధ్యలో ఆ ప్లాట్ని అమ్మేసుకుంది. ఇప్పుడు 1,50,000 దగ్గర దగ్గర ఉంది ఈరోజు రేటు. అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పదలుచుకున్న వర్షన్ ఏంటంటే, మీ చెల్లెలు బతికే ఉంది, మాకు 93లో ప్లాట్ అమ్మింది, రిజిస్ట్రేషన్ చేసింది, మీరు ఎక్కడో దాచిపెట్టారు, ఎక్కడో ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు మా మేనకోళ్ళ పెళ్ళి మా దగ్గరే పెరిగింది. 2 ఏళ్ళు ఉంటాయేమో అప్పుడు, 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటాయేమో, 2.5 3 ఏళ్ళు ఉంటాయేమో, అప్పటి నుంచి మా దగ్గరే పెరిగింది.
3 ఏళ్ళు.
ఆ మేనగోళ్ళ పెళ్ళి మేమే చేసాం. ఈ విషయం అందరూ బహిరంగంగా తెలుసు, లీగల్గా అన్నిటి ఏ రకంగా చూసినా తెలుసు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆ ప్లాటు కొనుక్కున్న అతను అమ్మేవాళ్ళు ఏం జరిగిందో మనకు తెలియదు, ఇది మా ప్లాటు మీది కాదు, మీరంతా డూప్లికేట్ సర్టిఫికేట్లు సృష్టిస్తున్నారు, ఆమె ఉంది అని. ఆ కేసు ఒకటి అది కోర్టులో నడుస్తుంది. ఇక్కడ మేము మా ఇంటికి వచ్చి ఇటు చేశారనేది ఈ కేసు ఒకటి నడుస్తూ ఉంది. ఇప్పటికి కూడా ఏంటంటే అది డూప్లికేట్ సర్టిఫికెట్ అని వాళ్ళ వాదన. ఇంతకీ సమస్య ఏంటో మీకు అవగాహన వచ్చి ఉంటుంది కదా. అంటే చచ్చిపోయినటువంటి మనిషి బతికొచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసింది. ఇది ఎట్లా జరిగింది, దీని వెనక ఏం కథ ఉందో మనకు తెలియదు. అది కోట్ల రూపాయల్లో విలువ ఉంది కాబట్టి మన ఆస్తిని వాళ్ళు కాజేయటానికి ఒక ఎత్తుగడ ఎవరేశారో ఎట్లేసారో తెలియదు, కానీ ఆ ఎత్తుగడ నుంచి తప్పుకోవటానికి ఇన్ని కథలు అల్లి ఇన్ని సృష్టించారు. మరి దీంట్లో ప్రశాంతంగా ఉందామో లేమో ఉండాలి అనుకున్న మాకు దాదాపుగా 2018లో మేము కేసు పెడితే, మేము ఆ రోజు నుంచి సాయంత్రం తిరుగుతుంటే 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత పాపం పోలీసు వాళ్ళు బాగానే సహకరించిన వాళ్ళ బిజీ వల్ల, రకరకాల బిజీ వల్ల 3 నెలల తర్వాత ఏమో ఎఫ్ఐఆర్ చేశారు. కంటిన్యూగా గత వారమో 10 రోజుల వరకు తిరుగుతూనే ఉన్నాం. అంటే అనివార్యంగా మాకు అసలు సంబంధం లేకపోయినా సరే చచ్చిపోయిన ఆమెని బతికుంది అని చెప్పి వాళ్ళు చేసిన చీటింగ్ని సమర్థించుకోవడానికి చేసినటువంటి కథ. ఈ కథ వల్ల ఎంత ప్రాబ్లం వస్తుందంటే, ఇప్పుడు మేము విజిలెన్స్ ఆఫీసర్ అని చెప్పి మమ్మల్ని నానిని బెదిరియటం, బెదిరియటమే కాకుండా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు మేము డెత్ సర్టిఫికేట్ అప్లై చేస్తే, మేము డెత్ సర్టిఫికేట్ అప్లై చేసాం కదా ఏ అని అడిగితే వాళ్ళు వాళ్ళకి ఇచ్చేశారు. అది ఎట్లా ఇచ్చారో పర్సన్, మేము అప్లై చేస్తే వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. తర్వాత మేము వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు నిన్న కలెక్ట్ చేసుకున్నారు కదా అంటున్నారు. అరే మేము కలెక్ట్ చేసుకుంటుంటే మేము వస్తే మా సైను అది ఇది ఉంటుంది, ఏది అది చేయండి అని అంటే అసలు మా సైనే లేదు, వేరే ఏదో గీకం. తర్వాత వాళ్ళు చెప్తే సరే వేరే మేము కలెక్ట్ చేసుకున్నాం, అయిపోయింది. ఎంత స్టోరీ ఉంది దీని వెనక. ఇది చెప్పాలంటే వీడియో పెద్ద లెంతీగా అవుతుంది కనుక దీన్ని వదిలేస్తున్నాం వీడికే. మా చెల్లెలు అయితే నిజంగానే చనిపోయింది. అమ్మ ఏదో కాస్త ఆ విషయాన్ని అయితే ఎవరు మర్చిపోగలిగింది, మర్చిపోయే విషయం అయితే కాదు. అమ్మ చాలా డిస్టర్బ్ అయింది. ఇదేంటిరా చచ్చిపోతే మళ్ళీ బతికుందంటారు, ఏంటి ఈ గొలవేంటి, ఓ పక్కన ఆస్తి పోయి ఓ పక్కన పిల్ల పోయి ఇదేంటిరా అని అమ్మ మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి, డిస్టర్బ్ అవటం కాదు, ఆ రోజు నుంచి ఆ తెల్లారి నుంచి ఎప్పుడైతే వాళ్ళు విజిలెన్స్ ఆఫీసర్ అని వచ్చి ఇంటి మీద వాళ్ళు నానా హాగి చేశారో ఆ రోజున తెల్లారికే ఆమెకి ఆటో ఇమ్యూన్ డిసీజ్ లాగా తెల్లారే ఏమైనా షాక్కి గురైందా, అందుకని ఒంటి మీద ఇంతంత ర్యాషెస్ వచ్చినాయని దాదాపు ఇంతంత ర్యాషెస్, ఇంతంత ర్యాషెస్ వచ్చి దాదాపు ఆమె కోలుకోదన్న పరిస్థితి నుంచి ఇప్పుడైతే బెటర్గా ఉంటుంది, కానీ ఏదో స్టెరాయిడ్స్ మీద బతుకుతూ ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియపరచాలని ఇంత టైం లేక, అంటే ఇటు ఢిల్లీ ప్రయాణం పెట్టుకుని నాని ఏమో హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఢిల్లీ వెళ్దాం అనగానే ఆ సాయంత్రం టికెట్లు బుక్ చేయటం, మధ్యలో ఆమె ఒక ఇద్దరు డాక్టర్ కన్సల్ట్ చేయాలి, నేను ఒక ఇద్దరు కన్సల్ట్, ఆ మందులు ఇవి ఆ పనులన్నీ చక్కదిద్దుకునే వరకు ఇంత లేట్ అయింది. అందుకని మీ అందరినీ కూడా మళ్ళీ ఒకసారి క్షమించమని అడుగుతున్నాం. ఇది ఈ వివరాలు, దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇంతేను. మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాం మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. ఇంకా నాని దీనికి సంబంధించి ఏమైనా మిస్ అయినాయా?
ఏం లేదులెండి. కాతే సారీ అడగండి ఇన్ని రోజులు లేట్ చేశారు.
లేట్ చేసినందుకు నిజమే.
వాళ్ళు టెన్షన్ పెట్టినట్టు ఉంటది వాళ్ళు.
ఎందుకంటే ఇదేదో డబ్బుల కోసం లేకపోతే వీడియోల కోసం అట్లా కాదు. నిజంగా అసలు మేము డబ్బుల కోసం వీడియోలు చేయట్లేదు. మేము ఏదైతే ఉన్నదో సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటన ఎక్స్ప్లెయిన్ చేయటానికి, లేకపోతే నా బాధని, ఉన్న బాధని తగ్గించుకోవడానికి చేసేది తప్ప వేరేది కాదు. మరొకసారి క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.